నమస్కారం, J seven news కి స్వాగతం. తెలంగాణ పద్మశాలి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన వలికాటి రాజ్ కుమార్. తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికలు జరగడం జరిగింది. రాష్ట్ర ఎలక్షన్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రోజు కర్ణాటి ఫంక్షన్ హాల్లో ఎన్నికలలో కౌంటింగ్ జరిగింది. ఈ ఎన్నికల్లో వలికాటి రాజ్ కుమార్ మరియు మల్లేశం గార్ల మధ్య పోటీ జరిగింది. ఈ ఎన్నికల పోటీలో వలికాటి రాజ్ కుమార్ పదమూడు వేల నాలుగు వందల ఒకటి మెజారిటీతో గెలవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన రాజ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర పద్మశాలి కులబంధువులకు కృతజ్ఞతాలు తెలిపి నా మొదటి సంతకం రాష్ట్ర పద్మశాలి భవనం నిర్మాణానికి కృషి చేస్తానని, అలాగే నిరుపేద విద్యార్థులకు మరియు ఇంకా పన్నెండు హామీలు గూర్చి ఆలోచించి వాటిని కూడా పూర్తి చేస్తానని చెప్పారు.
అయితే
చేయడంతో అట్లా ఏమన్నా వస్తుందా?
చెప్పండి.
వస్తుందా?
నా
జరా.
అరే మాకు తెలియదా?
చెప్పండి సార్, చెప్పండి సార్.
కొంచెం మీరు దగ్గరకు ఉండండి, మీరు మీరంతా కొంచెం కొంచెం వెనక జరుగుతుంది.
ఓకే, చెప్పండి, ఎవరు మాట.
నాతో పాటు పోటీ చేసిన మా బూర మల్లేశమన్న గారికి నాకు ఎన్నికలో ఇంతవరకు ఏదైతే సహకరించిన సహకరించినందుకు వారికి ఉదయ హృదయపూర్వక నమస్కారాలు. కానీ వారు కూడా మా కార్యవర్గంలో వస్తే సముచిత స్థానం కల్పిస్తానని, వారి సేవలు కూడా నేను వినియోగించుకొని సంఘ పద్మశాలి కుల బంధువులందరికీ ఇదొక నేను చేసే సేవలకు వాళ్ళ వాళ్ళ తోడు కూడా తీసుకొని ముందుకెళ్తానని మీ అందరి ముందట సవినయంగా విన్నవిస్తున్నాను. ఇందులో ఇంకా ఇవి నా నేను పెట్టిన పద్నాలుగు మేనిఫెస్టోనే కాకుండా ఇంకా రామ శ్రీనివాస అన్నయ్య గారి ఆశయాలు ఇంకా చాలా ఉన్నాయి. అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీంతో పాటు తీర్చుకుంటూ అందరి కుల బంధువులకు అందరి సేవ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే మీ విజయానికి కృషి చేసిన వాళ్ళ పేర్లు కూడా వాళ్ళకు కూడా కృతజ్ఞత.
చాలా ఇరవై ఎనిమిది మంది అధ్యక్షులు, హార్నిశలు, తర్వాత కోర్ కమిటీ సభ్యులు, నా స్నేహితులు, మిత్రులు, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Okay,
ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక్క సంఘం ఉంటుందా? పద్మశాలికి ఇంకేమైనా ఉండబోతున్నాయా?
లేదు, మేము మేము చేసే మేము చేసే కార్య కార్యాచరణ, మేము చేసే పద్ధతి నచ్చితే ఇంకో ఏ సంఘం వాళ్ళు ఉండనే ఉన్నారు, అందరు మా సంఘంలోకి వస్తారు.
only one. Right,
ఇప్పుడు కర్ణాటక వెంకటేశం గారి ఆ సహాయ సహకారాలు మీకు అందుబాటులో ఉంటాయంటారా?
ఎవరి
Karnataka Venkatesham Gattupalli Z P T C.
ఖచ్చితంగా అండి. మేము అందరి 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 కుల బంధువులకు అందరి సలహా సలహా తీసుకుంటూ ఖచ్చితంగా ముందుకు వెళ్తామని మీ అందరి ముంగట మరొకసారి వినవిస్తున్నాను.
Right, thank you, thank you.
thank you.
ఈరోజు
ఈరోజు తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘాన్ని స్టేట్ అధ్యక్షుని ఎన్నుకోవడానికి ఈరోజు కౌంటింగ్ ప్రక్రియలలో మరి పద్మశాలి కుల బంధువులందరూ ఎవరైతే ఓటు నమోదు చేసుకున్నారో మరి ఆదివారం నాడు ఓటింగ్ ద్వారా ఇరవై ఏడు వేల చిల్లర ఓటు, నలభై ఎనిమిది వేల చిల్లర గాను ఇరవై ఏడు వేల చిల్లర ఓట్లు నమోదయ్యి మరి ఈరోజు ఒక పదమూడు వేల మెజార్టీతోని మరి వలికాటి రాజకుమార్ గారు బూర మల్లేశం గారి మీద విజయం సాధించడం జరిగింది. మరి దీనికి మరి ఎలక్షన్ కమిషన్గా మేము ముగ్గురము మరి దాదాపు ఒక నాలుగు నెలలు ఆర్నిసులు కష్టపడి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి మరి ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియను ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో నవ్వుతో నవ్వుపోష అన్నట్టుగా ఎవరు ఈ విధంగా చే చేస్తారో చేయరో అనేది కాకుండా మేము ఒక పద్ధతిగా ఒక అసెంబ్లీకి కానీ ఒక పార్లమెంట్ కానీ ఏ విధంగా అయితే ఎన్నికలు జరుగుతాయో అదే పద్ధతిగా మేము ఎన్నికలు పెట్టడం జరిగింది. దానికి మరి మాకు నోడల్ ఆఫీసర్ కావచ్చు, జిల్లా ఎన్నికల అధికారులు కావచ్చు, ప్రిసైడింగ్ ఆఫీసర్లు కావచ్చు, మరి జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు కావచ్చు, స్టేట్ బాడీ కోర్ కమిటీ వీళ్ళందరూ మాకు సహాయ సహకారాలు అందించడం వల్ల మేము ఈ యొక్క విజయాన్ని మరి మేము ఇవాళ పద్మశాలి కుల బాంధవులందరికీ ఈ సభాముఖంగా ఈ యొక్క మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. మరి ఎందుకంటే భారతదేశంలో మరి యొక్క కుల సంఘంలో నలభై ఎనిమిది వేల చిల్లర ఓట్లతోని ఎక్కడ కూడా కనివిని ఎరగని రీతిలో ఎన్నికలు జరగలేదు. ఎప్పుడో కర్ణాటకలో ఒక ఇరవై ఎనిమిది వేల ఓట్లతోని జరిగిందని మాకు సమాచారం ఉంది. మరి అది కూడా మేము అధిగమించినాం. ఇది మేము ఇతర కులాలకు కావచ్చు, ఇతర యూనియన్లకు కావచ్చు, మరి మేము ఒక మార్గదర్శకంగా మేము ఉన్నామని కూడా భావిస్తున్నాం. మరి దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున్న మిత్రులకు, కుల బాంధవులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై పద్మశాలి.